Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఎస్ఎఫ్ఐ మోడల్ పరీక్షకు విశేష స్పందన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీసాయి జూనియర్ కళాశాల నందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆదివారం పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన మోడల్ పరీక్షకు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గేట్స్ కళాశాల కరెస్పాండెంట్ పద్మావతమ్మ, జయరంగారెడ్డి, కాంతారెడ్డి, కేఎస్కే ట్యూషన్ చైర్మన్ సునీల్ కుమార్ హాజరైనారు. అనంతరం వారు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్ తో కలిసి వారి చేతుల మీదుగా మోడల్ పే మోడల్ పరీక్ష పేపర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు C Ramesh, Jayarangareddy, Kanthareddy, K S K tuition chairman Sunil Kumar వక్తలు మాట్లాడుతూ ఈ మోడల్ పరీక్ష పదో తరగతి విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల యొక్క భయం పోగొట్టడానికి ఇలాంటి పరీక్షలు ఎంతగానో దోహదపడతాయని, ప్రతి ఒక్కరూ ఇలాంటి మోడల్ పరీక్షలను ఉపయోగించుకుని పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ప్రతిభ కనపరిచి మంతి మంచి ఉత్తీర్ణతతో పాస్ కావాలని అని మంచి ఉత్తీర్ణతతో పాస్ కావాలని అదేవిధంగా సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని చెప్పడం జరిగింది. త్వరలోనే ఫలితాలు విడుదల చేసి వారికి బహుమతులు అందజేస్తామన్నారు. దాదాపు ఐదు వందల మందికి పైగా విద్యార్థులు ఈ మోడల్ పరీక్షకు హాజరై పరీక్షను విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు C Ramesh, Jayarangareddy, Kanthareddy, K S K tuition chairman Sunil Kumar, S F I పట్టణ అధ్యక్షులు బాలాజీ, నాయకులు నవీన్ యాదవ్, సాయి, జిలాన్ బాషా మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి మొట్టమొదటిసారిగా పబ్లిక్ పరీక్ష హాజరవుతారు కాబట్టి ఏ విద్యార్థి కూడా పబ్లిక్ పరీక్షలో భయపెట్టుకోకుండా వాళ్ళు చదువుకున్నది పూర్తిగా రాయాలని చెప్పి ఈ రోజు అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం మోడల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. ఈ మోడల్ ఎగ్జామ్ కి మన శ్రీ సాయి జూనియర్ కళాశాల పరీక్ష సెంటర్, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ జయరంగారెడ్డి సార్ గారిని, కాంతారెడ్డి సార్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకి పదవ తరగతి విద్యార్థులకి కేఎస్కే ట్యూషన్ ఏర్పాటు చేసి చాలా మంది విద్యార్థులకి ఈరోజు తక్కువ ఫీజుతో ట్యూషన్ సెంటర్ నిర్వహిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మన K S K tuitions group chairman Sunil sir కూడా వేదికపై కావాల్సిందిగా కోరుతున్నాము.
మొట్టమొదటిసారిగా పబ్లిక్ పరీక్ష హాజరవుతున్నారు. ప్రతి ఒక్క పేరెంట్ కి పబ్లిక్ ఎగ్జామ్ హాల్ వదిలి వదిలి వెళ్ళిన తర్వాత నేను రిజల్ట్స్ వచ్చే వరకు టెన్షన్ ఉంటది. ఎందుకంటే మనం ఇంట్లో బాగా చదువుకుంటాం, కాలేజ్ స్కూల్లో బాగా చదువుకుంటాం, కానీ పబ్లిక్ ఎగ్జామ్ హాల్లో సడన్ గా వేరే సెంటర్ లో పడడం వల్ల ఈ భయం అనేది వేసి చదువుకోవడం గుర్తు రాకుండా చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి. అందుకే విద్యార్థులకి భయం పోగొట్టాలని చెప్పి ఈరోజు ఈ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఒక పరీక్ష, ఈ మోడల్ పరీక్ష కండక్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ మోడల్ పరీక్ష కండక్ట్ చేస్తున్నాము. ఈ పరీక్షకు హాజరైన మీకు అందరికీ కూడా ఎస్ఎఫ్ఐ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు వేస్తున్నాము. అదేవిధంగా పదో తరగతికి సంబంధించిన ఇంకా మీ పబ్లిక్ పరీక్ష సంబంధించిన కొన్ని విషయాలు కూడా మన జయరంగారెడ్డి సార్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
మొట్టమొదటిసారిగా పదో క్లాసు పబ్లిక్ ఏఎస్ఎఫ్ ఏఎస్ఎఫ్ విద్యా సంఘాన్ని మనము అభినందించాలా, ముఖ్యంగా రమేష్ గారిని అభినందించాలా. ఎందుకంటే చాలా మంది పిల్లలు పరీక్షలు అంటేనే ఒక భయం, ఆ ఫోబియా అన్నమాట, ఎగ్జామినేషన్ ఫియర్ అనేటువంటిది. అదే వేరే సెంటర్లో పోయి మనం ఎగ్జామ్ రాస్తే ఫియర్ ఉండదు. సేమ్ ఎగ్జామ్ మీరు రోజు మీ స్కూల్లో మీ తరగతిలో రా రాస్తూ ఉంటారు, కానీ అక్కడ భయం అనేటువంటిది ఉండదు. ప్లేస్ ఎప్పుడైతే చేంజ్ అయినారో అప్పుడే ఎగ్జామ్ రాయాలంటే మనకి భయం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు భయాన్ని వదిలేయండి. పబ్లిక్ ఎగ్జామ్ రాయాలంటే భయం అనేటువంటిది వదిలేయండి. ఎందుకంటే ఇంతవరకు నైన్త్ క్లాస్ వరకు ప్రతి ఎగ్జామ్ రాసుకుంటూ వచ్చినారు, దాని మాదిరే పదో క్లాస్ కూడా ఒక ఎగ్జామ్ అనుకోండి, ఏం భయపడాల్సినటువంటి అవసరమే లేదు. కాబట్టి భయపడి ఎప్పుడైతే మీరు భయపడ్డారో మీరు బాగా చదువుకున్నటువంటి క్వశ్చన్స్ కూడా మీకు గుర్తు అనేటువంటిది రాదు. ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉంది మీకు పబ్లిక్ ఎగ్జామ్ రాయడానికి. ఈ రోజు మీరు టైం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. బయట తిరుగుకోకుండా మీకు ఇచ్చినటువంటి సిలబస్ ని ఎప్పటికప్పుడు కూడా రివిజన్ చేసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే మీ పబ్లిక్ ఎగ్జామ్ రాయడం చాలా సులభతరం అవుతుంది. అంతేకాకుండా ఎవరిని కూడా సాధ్యమైనంత వరకు ఈ ఎగ్జామినర్లు ఫెయిల్ చేసినట్టు ఆలోచన అనేటువంటి ఇంజినీర్ చెప్తాంటారు. అక్కడ వాల్యుయేషన్ జరిగేటప్పుడు ఫెయిల్ ఇవ్వరాలు ఫెయిల్ ఇవ్వరాలు అని చెప్తాను. సాధ్యమైనంత వరకు అందరినీ కూడా పాస్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే అక్కడ వాల్యుయేషన్ చేసేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏం రాయకోకుండా ఉంటే మీరు ఏం పాస్ కావడం చాలా కష్టమైపోతుంది. మీకు తెలిసినా తెలియకపోయినా ఏదైనా ఒక క్వశ్చన్, కొన్ని క్వశ్చన్స్ మీకు తెలిసి ఉండవు. తెలియనప్పుడు కూడా మీరు ఏదో ఒకటి అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు దానికి వన్ ఆర్ టూ మార్క్స్ అని వేస్తారు, పాస్ చేయడానికి ప్రయత్నం అనేటువంటి చేస్తారు. కాబట్టి మీరు చదువుకోలేదే ఈ క్వశ్చన్ రాస్తే ఎట్లా ఎందుకు రాయాలని ఆలోచన చేయదండి. ఎందుకంటే మీకే మైనస్ మార్క్స్ అనేటువంటి లేవు. మైనస్ మార్క్స్ ఉంటే ఎట్లా మార్కులు తగ్గిపోతాయి అనేటువంటిది. మీకు వచ్చింది ఏదైనా కానీ రాయండి, దాని క్వశ్చన్స్ మాత్రము వదిలిపెట్టినే వదిలిపెట్టద్దండి. తర్వాత ఎగ్జామినేషన్ హాల్ పోతారు. ఎగ్జామినేషన్ హాల్ పోతేనే అక్కడే అక్కడ అనవసరంగా తిరుక్కోకుండా మీ క్లాస్లోకి వెళ్ళి వెంటనే మీ నెంబర్ చూసుకొని అక్కడ డీసెంట్ గా కూర్చోండి. ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ మెడిటేషన్ మాదిరి చేయండి. మీ మైండ్ అనేటువంటిది రిలాక్స్ అవుతుంది అన్నమాట. అట్లా చేయకుండా జనాభా చూస్తా ఉంటాం. ఎగ్జామ్ సెంటర్లు పోయినప్పుడు తిరుగుతారు అన్నమాట. రూమ్ రూమ్ తిరిగి నువ్వు ఏ రూమ్ లో పడినావు, నువ్వు ఏడ పడినావు, నేను అదే అదే చెప్పి ఇట్లా అనవసరంగా మాట్లాడుతారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాగా ఇంటి దగ్గర కూడా కాపీలు అనేటువంటి తీసుకుని వెళ్ళొద్దండి. ఎగ్జామ్స్ కి పాస్ అయితే పాస్ అయినా చెప్తాం, ఫెయిల్ అయితే ఫెయిల్ అయినా చెప్తాం. దొరికితే డీబార్ అయినా ఆడ చెప్పుకోలేం, బయట డీబార్ అని చెప్పుకోలేం. అందరినీ పాస్ చేస్తున్నారు. పొరపాటున ఫస్ట్ అటెంప్ట్ లో ఫెయిల్ అయినారు అనుకోండి, మళ్ళీ అడ్వాన్స్ సప్లిమెంట్ వెంటనే జరుగుతాయి. అక్కడ అందరూ కూడా పాస్ చేస్తారు. మాకు తెలిసి ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. బిగినింగ్ లో రావడమే నైన్టీ పర్సెంట్ పైన పాస్ అవుతాంటారు మన స్టేట్ లెవెల్లో. అంటే నూరు మంది ఎగ్జామ్ రాస్తే తొంభై మంది పాస్ అవుతాంటారు. అంటే మిగతా పది మంది కూడా ఏం చేస్తారు, సెకండ్ అటెంప్ట్ లో అందరినీ పాస్ చేస్తారు. అదే మీరు డిబార్ అయినారు అనుకోండి, కాపీ తీసుకొని పోయి దాని పరిణామం ఎట్లుందంటే మళ్ళీ ఎస్ఎఫ్ అనేటువంటి చేస్తాడు. చేసిన తర్వాత నువ్వు మళ్ళీ టూ త్రీ అటెంప్ట్స్ అనేటువంటివి నీకు రాకోకుండా పోతాయి. కాబట్టి ఉన్నటువంటి సిలబస్ బాగా చదువుకోండి, శ్రద్ధగా చదువుకోండి. ఈ పాటికి ఆల్రెడీ అన్ని పాఠశాలలో కూడా సిలబస్ అనేటువంటిది కూడా కంప్లీట్ అయింది. దాన్ని బాగా రివిజన్ చేసుకోండి. టైం అనేటువంటిది వేస్ట్ చేయొద్దండి. ఎండలు అనేటువంటివి స్టార్ట్ అయినాయి కాబట్టి మీరు బయట తిరగద్దండి. ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి. ఏ ఫుడ్ తినాలో ఆ ఫుడ్ తినండి. పరీక్షలు అయిపోయేంత వరకు మీరు హెల్త్ అనేటువంటిది బాగా చూసుకుంటే ఎగ్జామ్ అనేటువంటిది బాగా రాస్తారనమాట. Healthy body makes healthy brain అని చెప్పి అంటారు చూడండి. కాబట్టి ఆ ఆ పద్మావతి మేడం గారు, గేట్స్ కాలేజ్ కరస్పాండెంట్ గారు ఇక్కడ వేదిక మీదకి రావడం జరిగింది. అందరూ కూడా చప్పట్లు కొట్టి మేడంను ఆహ్వానించవలసిందిగా కోరుకుంటూ ఈ ఫ్లవర్ తీసుకున్నందుకు రమేష్ గారికి ఈయన రమేష్ గారికి అభినందన తెలియజేస్తూ ఈ నా యొక్క సమాచారంతో ముగిస్తున్నాను. ఇంతటితో కార్యక్రమం కొనసాగుతుంది.
మిత్రులారా, ఇప్పుడే మన పరీక్ష సెంటర్కి మేడం కూడా రావడం జరిగింది. అయితే పదో తరగతి విద్యార్థులు మొదటిసారిగా పరీక్షకు హాజరవుతారు. వాళ్ళు కూడా మీకు కొన్ని విషయాలు చెప్తారని చెప్పి మేడం రావడం జరిగింది. అయితే ఈ రోజు మన సార్ చాలా విషయాలు చెప్పాడు. ఈ రోజు ముఖ్యంగా ఈ పదో తరగతి అనేది చాలా విలువైంది. దీన్ని మీరు దయచేసి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా పెట్టుకొని కాపాడుకొని పదో తరగతి పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని చెప్పి సారు చెప్పడం జరిగింది. అవన్నీ పాటించాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు అదే విధంగా కే కేఎస్కే ట్యూషన్ సార్ సునీల్ సార్ గారు మాట్లాడతారు.
Good morning good morning one and all. So Gooty పట్టణంలో పదవ తరగతి పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా నాకు తెలిసి దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మండలంలోని విద్యార్థులందరూ రావడం జరిగింది. అంటే ఇక్కడ జరిగింది కారణం అంటే గుత్తి పట్టణంలో పదవ తరగతి పరీక్ష మార్చి పదిహేడు ఉంటే ఈ రోజునే ఈ రోజు ఈ రోజుకు ఒక నెల ముందరే పబ్లిక్ పరీక్ష అంటే ఇలా ఉంటుంది, భయం అంటే ఏందో పోగొడుతుంది అని నిరూపించిన వ్యక్తి కదా. ఆ పది సంవత్సరాలుగా నిరూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎస్ఎఫ్ఐ రమేష్ అని చెప్పుకోవచ్చు. ఎందుకప్ప అంటే ఎందుకప్ప అంటే ఎప్పుడో సెంటర్లో అనేక మంది కళాశాలలు అనేక మంది కళాశాలలు అనేక మంది విద్యార్థులు ఉంటారు. అందరినీ అప్పటికప్పుడు పబ్లిక్ లో కూర్చోబెడితే భయం అనేది ఉంటుంది. కానీ ఆ భయాన్ని పారద్రోలి అందరినీ ఒకేసారి ఇట్లా సెంటర్ అధికంగా మీరు రాస్తున్న సెంటర్ ఏదో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాలుగా గుత్తి పట్టణంలో విశేష సేవలు అందిస్తూ విద్యను అందిస్తున్నటువంటి శ్రీ సాయి జూనియర్ కళాశాల మన జయరంగారెడ్డి సార్ది, కాంతారెడ్డి సార్ గారు. వారి చేత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన సంస్థ అది. ఈరోజు సరస్వతి పూజ రోజు కూడా, వసంత పంచమి రోజు కూడా ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేయడం అంటే నాకు తెలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అని చెప్పుకోవచ్చు.
ఏంది బ్రో ఇది టెన్షన్ మనకి? అబ్బా, అబ్బా, ఎంత డబ్బులు ఇది?
ఎందుకంటే అంత గొప్పది. ఇదే కాక ఈ రోజున ఈ రోజున ఈ దానికి గెస్ట్ గా వచ్చి వేల మందిని, ఎంతో మంది బీటెక్ లో, ఎంటెక్ లో ఈ రోజు గొప్ప గొప్ప సాఫ్ట్వేర్ జాబుల్లో ఉన్నారు ఉన్నారంటే అలాంటి వాళ్ళని తీర్చిదిద్దిన ఘనత మన గుత్తి పట్టణంలో ఏకైక విద్యా సంస్థ ఏదైనా ఉందంటే అది గేట్స్ కళాశాల.
లే రాని ఆడుంది నీ పిల్ల, ఆడుంది చూడు.
అలాంటి కరస్పాండెంట్ మేడం గారు పద్మావతమ్మ మేడం గారు కూడా ఇక్కడికి రావడం విశేషం. ధన్యవాదాలు మేడం.
పిల్ల ఈడ ఈతల పక్క.
అలాగే ఎంతో మంది విద్యార్థులకి ఎంతో ప్రేరణగా, అలాగే ఎంతో భయం అనేది పోగొట్టి, భయాందోళన పోగొట్టి, భయాన్ని పారద్రోలి ఇలా ఉంటుంది ఒక మోడల్ ఎగ్జామ్ అంటే ఇలా కమాండ్ చేసి ఎక్కడ
ఇదే వెనకాలకే వస్తున్నావు నీ కట్టారా ఫోన్.
ఫోన్ ఫోన్ వద్దు, ఫోన్ వద్దు.
తీ ఫోన్ తీ, ఫోన్ తీ, నేనేం తింటానా నీ ఫోన్?
ఏ స్కూల్లో లేకుండా ఆల్ స్కూల్ మిక్స్ చేసినటువంటి ఎస్ఎఫ్ఐకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసి గత పది సంవత్సరాలుగా కరోనా సమయంలో పబ్లిక్ పరీక్ష జరిగిందో లేదో తెలియదు, కానీ రమేష్, కరోనా సమయంలో పరీక్ష జరిగిందో లేదో కాకపోయినా మన ఎస్ఎఫ్ఐ పరీక్ష కంటిన్యూగా జరుగుతుంది.
పాస్వర్డ్ ఏందిలే? ఎక్స్ ఎక్సా లే
దానికి
చప్పట్లు
కరోనా సమయంలో పరీక్ష ఆగిపోయింది, పబ్లిక్ పరీక్ష రెండు సంవత్సరాలు సార్, కానీ ఎస్ఎఫ్ఐ పరీక్ష కంటిన్యూ జరుగుతూనే
భయ్, ఎట్లా తీస్తున్నావు?
ఫోన్ చేయలే పెట్టు.
ఉంది. సో ఇంత గొప్పగా
చేపెట్టినా లేపా?
ఇది పెట్టి చెప్తా,
పిల్లలకి ఒక దగ్గర నుంచి పేరెంట్స్
ఈడ పెట్టినాలే.
వద్దు పెట్టి చెప్తా, నీకు తెల్లు బాయ్ మ్యాన్.
కానీ పిల్లలు కానీ సెంటర్ అంటే ఏ భయము, పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళకి సెంటర్ దగ్గరకు అప్పుడు నెల తర్వాత వస్తే ఎలా ఉంటుందో ఒక నెల ముందే చూపించారు. సో ఇదంతా ఎక్స్పీరియన్స్ కలిగిన ఘనత మన రమేష్ గారిని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వాళ్ళ కోసం మేము ఇప్పుడు మా పిల్లలు కానీ మా ఇంటి యాజమాన్యం కానీ నా ద్వారా ఎప్పుడు కూడా నేను రమేష్
చెప్పండి సార్, ఇంకా ఇంకా చెప్పండి. సోది సోది తెంగండి.
ఏ హర్ష చెప్తా.
ను చదివిస్తుంటాం, ప్రోత్సహిస్తుంటాం. ఎందుకంటే ఈ భయం ఇక్కడే పోయింది.
ఎట్లా వీడు వాట్సాప్ లో పెడతాడు ఇది?
దాదాపు నాకు అవసరం ఎస్ఎఫ్ఐ ఎగ్జామ్ రాసిన ప్రతి విద్యార్థి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయినారు, ఉన్నత మార్కులు వచ్చినాయి.
ఆ?
అలాగే మన గుత్తి మండల టాపర్స్ కూడా ఎస్ఎఫ్ఐ ఎగ్జామ్స్ వల్లే నేను నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కొట్టాక.
ఆరు సంవత్సరాలు చూస్తున్నా మండల టాపర్లు ఎస్ఎఫ్ఐ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, డిస్ట్రిక్ట్ లెవెల్లో పోయిన వాళ్ళు వీళ్ళే, అలాగే సంవత్సరం వెళ్ళిన వాళ్ళు ఈ ఎస్ఎఫ్ఐ వచ్చిన వాళ్ళే. సో మరి అనేక ఎగ్జామ్స్ కి అలాగే ఏపీఆర్టీసీ పాలిటెక్నిక్ సెంటర్లో కూడా మీకు తెలియదు రమేష్ గురించి వాళ్ళకి అనుకుంటున్నాం. కానీ పాలిటెక్నిక్ ఏపీఆర్టీసీ సెంటర్లో కూడా సీటు సంపాదించిన వాళ్ళు ఈ యొక్క ఎస్ఎఫ్ఐ ఎగ్జామ్ రాసి వచ్చి పనిచేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో ఇలాంటి అద్భుతమైనటువంటి విద్యార్థులకు అవకాశం ఇచ్చినటువంటి రమేష్ కు, అలాగే యజమాన్యానికి, కళాశాల కాంతారెడ్డి సార్కి, అలాగే జయరంగారెడ్డి సార్కి, అలాగే మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. All the best and all the best.
Thank you Sunil sir. ఎందుకంటే సునీల్ అన్న సార్ కదా మాకు అన్న ఉన్నట్లు. ఎందుకంటే సార్ మేము స్టూడెంట్స్ ఏదైనా ఉపయోగపడి పనిచేస్తున్నామంటే ఆయన స్టూడెంట్స్ సంబంధించిన కేఎస్కే ట్యూషన్ నుంచి మాకు ప్రతి ఒక్క విషయంలోనూ అన్ని విషయాల్లో అన్న సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని ముందు తీసుకోవటం మాకు అన్నగా ఉన్నటువంటి సునీల్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir. ఇప్పుడు అదేవిధంగా మన పరీక్ష ఒక పది నిమిషాల్లో ప్రారంభమవుతుంది. మన ఈ పరీక్ష సెంటర్ కి ఆ, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గేట్స్ కళాశాల మేడం పద్మావతం మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
విద్యార్థి విద్యార్థిని అందరికీ కూడా శుభోదయం. నాకు తెలిసి ఈ ఎస్ఎఫ్ఐ వాళ్ళు ప్రతిసారి ఒక్కొక్కసారి నాకు శుభాకాంక్షలు. భారతదేశం
बोल.
అని తెలియజేస్తూ కోరుతున్నాను. మీ అందరి కోసం. ఎందుకంటే ఇక్కడ నేను నేను మొన్ననే ఒక కంపెనీ వచ్చింది.
తీ వీడియో ఫోటో రెండు.
ఒక కంపెనీ ఒకవేళ ఇంజనీరింగ్లో ఎయిటీ పర్సెంట్ మార్క్స్ ఉన్నా ఎంత అత్యధికంగా అయినా ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఎక్కడ ఇచ్చేది మీకు తెలుసా?
ఉమ్.
టెన్త్ క్లాస్ సెకండ్ క్లాస్ అందరు స్టూడెంట్స్ నాకు ఆశ ఆశ అనేది చాలా ప్రాధాన్యత. చాలా మీరందరూ చదవండి, ఆశ అంటే మీరు ఎంత చదివినా కానీ బాగా రాయాలి. ఈ బాగా రాయాలి పరీక్షలు అంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఏం తెలుసా? మీరు చదువుకోవడం కాదు, దానికంటే ముందు మీ ఆరోగ్యం.
ఫోటో
అవునా? ఎంత చదివినా మీ ఆరోగ్య పరిస్థితి, మీ శారీరకంగా మీరు ఆ రోజు సరిగా లేకపోతే మీరు పరీక్ష రాయలేరు.
క్లారిటీ హై वो.
దానివల్ల అప్పుడప్పుడు చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఎంతో మంది మంచిగా చదివే వాళ్ళు కూడా పరీక్ష రాయలేకపోతారు.
పట్టుకో చేతిలో లాక్ పడింది మరియు వీడియో కథ నికలో.
బయట ఫుడ్ అవాయిడ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుని ఆరోగ్యాన్ని చేయొద్దు. చదువు చదివే, కానీ అంతకంటే ప్రాధాన్యత ఇచ్చేది ఆరోగ్యం. ఆరోగ్యం లేకపోతే ఏం చేయలేము. కాబట్టి ఆరోగ్యంగా ఉండండి. మీరు మంచి ఫుడ్ తీసుకోండి. ఎందుకంటే మీరు బాగా వేడి అనేది ఒకటి కరెంట్ అనేది అప్పుడప్పుడు మనకు కనిపిస్తుంది. కాబట్టి దాన్ని మీరు బాగా ఉపయోగించుకోవాలి. ఇంకా వేస్ట్ చేయకండి. పది గంటలు రెండు గంటల వరకు మేల్కొని అనవసరం, పది గంటలు పడుకోవడం కాదు. కాబట్టి దే వెలుగును మనకున్నటువంటి ప్రకృతి ఆ, విద్యుత్ వనరులు ఇవి, వాటిని ఉపయోగించండి. నైట్ అంతా జాగారం చేయాల్సిన పని లేదు. అంటే సమయం మించిపోకూడదు, ప్రతి నిమిషం విలువైనదే. ఇంతవరకు ఏదైనా ఉండని కాక ఇప్పటి నుంచి మనం లక్ష్యంగా సాధించాలని అనుకున్నటువంటి దాంట్లో బాగా బాగా
అదే కదా.
చదివిన చదివిన మొన్ననే టీచర్ దాంట్లో ఏమి ఒక్క ప్రశ్న ఏదైనా మీకు కొత్తగా అనిపించినా ఆలోచన వల్ల మీరు రాయలేరు.
తిరుగు తిరుగు, అటు వచ్చింది తెలిసి తిరుగు. వస్తా అని చెప్పింది నిన్ననే అది.
పరీక్ష ప్రశ్నలో ప్రశ్నపత్రంలో ఇచ్చినటువంటి
ఏమి బంద్ చేయమన్నాడా?
బాగా రాసుకోవాలి మేడం, ఎవరు మిస్టేక్ జరగాలి మేడం. ఈ పేపర్ మీరు కలెక్ట్ చేసుకున్నారు ఆన్సర్ షీట్, క్వశ్చన్ పేపర్ వాళ్ళు తీసుకోపోతారు. దీంట్లో తమ్ముడు ఒకటో దాని దగ్గర ఒకటో దానికి సంబంధించిన ఆన్సర్ రాయాలి.
అట్లా మేడం.
సార్ ఈ పేపర్ మీరు తీసుకోండి. ఇది ఆన్సర్ పేపర్ దీంట్లో ఖచ్చితంగా మీ స్కూల్ పేరు, మీ పేరు, దాంట్లో ఫోటో కొట్టినా.
కంపల్సరీ క్వశ్చన్స్ ఎంత ఉన్నాయో చూసుకోండి. ఎందుకంటే పిల్లల్ని కన్ఫ్యూజ్ చేసేకో లేకపోతే ఇంకొకటి ఒక్కొక్కసారి క్వశ్చన్ పేపర్ విధానం మారుస్తూ ఉంటారు.
ఫొటోస్ కూడా వచ్చుతాను అట్లా అట్లా పక్క పక్క పక్క.
దయచేసి బాగా చదివే వాళ్ళకి, ఇంక్లూడింగ్ మీ, నాతో కూడా అది వేస్ట్ చేశాను, ఇబ్బంది.
రెండు తీసు.
కాబట్టి ప్రశ్నపత్రం బాగా చదవండి, క్వశ్చన్ పేపర్ను బాగా చదవండి, చదివి ఒక ఉత్తరాలు మీద పెట్టండి.
సార్ ఫోన్ కంటే ఈ ఫోన్ క్లారిటీ బాగుంది కదా.
ఎవరు పంపొద్దు. ఎంత ముక్కలు పెద్ద క్వశ్చన్ అంత ముక్కలైనా మీరు రాయగలరా?
రే ఉన్ని లేరా. టైం కదా.
అంత ఇంట్లో రాయండి. వచ్చినవి బాగా రాయాలి.
యమ్మా.
టైం అడ్జస్ట్ చేసుకోండి. ప్రధానమైనది, ఎందుకంటే టైం అడ్జస్ట్ కాలేదని వాళ్ళు ప్రశ్నలు వదిలిపెట్టినాము అంటే కనీసం ముప్పై నలభై మార్కులు పోయినట్టే కదా.
క్లారిటీ వస్తుంది.
కాబట్టి ఏ ప్రశ్న కూడా మీరు రాయవలసింది వదిలిపెట్టవద్దు. మీరు ఎంతో అంత రాస్తే పేపర్ దిద్దే వాళ్ళకు కూడా చాలా మీ మీద కన్సర్న్ ఉంటుంది.
చైనా సంది.
మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలని ఉంటుంది. వాళ్ళకి మార్కులు ఛాన్స్ ఉండదు మీరు క్వశ్చన్ రాయకపోతే.
వద్దు వద్దు తీ, వద్దు తీ. రెండుది పైకి పెట్టు.
So don't leave any question, you answer all the questions.
నే. వదులు. చూడు చూడు. నీకు రెండు సెల్లులు. పట్టుకుంటా, వదులు.
ఎంత కావాలో పది మార్కుల క్వశ్చన్ పది మార్కులు వదిలిపెట్టండి, రెండు మార్కుల క్వశ్చన్ దానికి దగ్గరే రాయండి.
తీ, నేను పట్టుకుంటా తీ, వద్దు. చైన్ వస్తుంది. నాకేం చేతి కట్నం పెడతాను.
బాగా వస్తున్నది దానికి అందరికీ అందరికీ పది మార్కులు.
నువ్వు దిద్దురా.
అలా చేయకండి. టైం వాల్యూ చేసుకోండి.
ఏలే అంతేలే బస్ సార్ ఫోన్ న్యూస్ పెట్టేది కాబట్టి అదే ఎక్కువ ఉండాలి వీడియోస్.
అంతా మర్చిపోయి కాసేపు ఏ ఎగ్జామ్
తే. బంద్ కర్.
మీ ఎట్లా చేస్తారు? దాని గురించి మీరు బాగా రాస్తే ఓకే, రాయకపోయినా పర్వాలేదు, కడుపు నిండా చదివింది మీరు మార్కులు మన దాంట్లో మాత్రం చాలు. మీరు ఆల్ the best అమ్మా. అంతా బాగా చదవాలి, చాలా సంపద అంటే విద్యార్థి.
ఏయ్
Okay, thank you all. Thank you. Rangareddy sir గారికి, స్కూల్ యాజమాన్యం గారికి, సీనియర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ
Thank you madam, thank you madam. అమ్మా ప్లీజ్ దయచేసి మేడం చెప్పింది మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, ఇప్పుడు ఒక అమ్మాయి ఆడ కళ్ళు తిరిగింది, పబ్లిక్ పరీక్షలో కళ్ళు తిరిగి పడిపోతే ఎట్లా? మీరు బాగా కడుపు నిండా తిని అబ్సెంటే కదా. ముఖ్యంగా గర్ల్స్ ఈరోజు చాలా మంది పరీక్ష అని చెప్పి తినుకోకుండా ఆ, కొంచెం అటువంటి కదా, ఇదే ఇదే పరిస్థితి చూడండి ఉదాహరణ. ప్రతి ఒక్కరు ప్లీజ్ దయచేసి కడుపు నిండా ఫస్ట్ అన్నం హెల్తీగా అన్నం తింటేనే రేపు మీరు చదువుకున్నది వీలుగా ఉంటుంది.
తీరా సార్.
ఇప్పుడు మనకు పేపర్ రిలీజ్ చేసిన తర్వాత మీ రూమ్కి వెళ్తారు మా.
ఆనంద్ సార్ ఉరుకు. ఆ రెండు తీసానా? లేదు.
రెండు తీసినాం. యాడుంది మేడం కెమెరా?
ఆరు రూపానా? తేజు వెనక్కి జరుగు. ఉమ్.
అమ్మా ఈ పేపర్ మాత్రం మేము తీసుకుంటాం. ఇది ఆన్సర్ షీట్, క్వశ్చన్ పేపర్ మీకే వస్తుంది. దీంట్లో మీ పేరు, స్కూల్ పేరు, మీ స్కూల్ అటెండెన్స్ నెంబర్ ఉంటుంది కదా, అటెండెన్స్ నెంబర్, అది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మీరు మళ్ళీ ఒకటి ఏదైనా తప్పు రాసి క్యాన్సిల్ చేస్తే చేసే రాదు కదా. టూ అవర్స్ టైం ఉంది. హ్యాపీగా ఫస్ట్ మీకు వచ్చినవి మీకు వచ్చినవి రాయండి. తర్వాత మీకు రాని ఏమన్నా గ్యాప్ పెట్టేసి లాస్ట్లో రాసుకోవచ్చు.
అమ్మా, ఈ పేపర్ మాత్రం మేము తీసుకుంటాం. ఇది ఆన్సర్ షీట్, క్వశ్చన్ పేపర్ మీకే వస్తుంది. దీంట్లో మీ పేరు, స్కూల్ పేరు, మీ స్కూల్ అటెండెన్స్ నెంబర్ ఉంటుంది కదా, అటెండెన్స్ నెంబర్, అది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అమ్మా, ఈ పేపరు ఆన్సర్ షీట్ మేడంకి ఇవ్వాలి చూడండి. ఆన్సర్ షీట్ మేడంకి ఇవి క్వశ్చన్ పేపర్ మీరు తీసుకోపోండి. దీంట్లో ఖచ్చితంగా మీ పేరు, మీ స్కూల్ పేరు, మీ అటెండెన్స్ రోల్ నెంబర్ ఉంటుంది కదా, అది మెన్షన్ చేయండి. దీంట్లో ఏమంటే ఒకటో దాని దగ్గర ఒకటో దాని ఆన్సర్ రాయండి. ఒకటో దాని దగ్గర ఫస్ట్ ఏదైనా మీరు ఆన్సర్ తప్పు రాసి మళ్ళీ ఒకటో దాని ఆన్సర్ రెండో దగ్గర రాయడము ఇట్లా రాస్తే రాంగ్ అవుతుంది చూడండి. ఒకటో దాని దగ్గర ఒకటో దాని రాసి ఎవరు పక్కన చూపించండి. దాంట్లో ఫోటో నీట్గా చూసుకొని నిదానంగా. ఆ, మేము.